ఆత్మస్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలండి. ధ్యానమిత్రులందరికీ శతకోటి వందనాలు. మనం గత 6 సంవత్సరాలుగా ప్రతి ఆదివారం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాము. మరి ప్రతి వారు కూడా ప్రతి వారం పెరగాలి. దీనివల్ల ఎంతో ప్రయోజనం ఉంది. గత జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. మనం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు అంటే మనం ఏ పనులు మిస్ అవ్వం. పట్టుదలగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you, thank you.
Sri garden ఉన్న
ఈరోజు ఈ ఆదివారం నాడు ఉదయం హనుమాన్ నగర్లో మరి రాధా మేడం గారి ఇంటి దగ్గర నుంచి ఈరోజు అందరికీ శాకాహారం గురించి అందరికీ వివరించి ఈ యొక్క పాంప్లెట్లు పంచుతున్నాము. మళ్ళీ ప్రతి ఆదివారం కూడా ఈ విధంగా జరుగుతుంది. మీకు ఫ్లయర్ వస్తుంది. అందువలన ప్రతి వాళ్ళు కూడా శనివారం నాడే ఫ్లయర్ చూసుకుని అక్కడికి వచ్చేయాలి. కనీసం ఇక నుంచి 50 మంది ఉండాలి. అందరూ కూడా ఇదొక మరి పత్రి గారు చెప్పిన మాటను మనం ఆయనకిచ్చే ఇది ఆయనకి ఏ విధంగా తీర్చుకుంటామండి మనం. అందువలన తప్పనిసరిగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి. శరణం గచ్ఛామి.
గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की శాకాహార జగత్ की శాకాహార జగత్ की ధ్యాన జగత్ की ధ్యాన జగత్ की పిరమిడ్ జగత్ की పిరమిడ్ జగత్ की పిరమిడ్ శక్తి की పిరమిడ్ శక్తి की పిరమిడ్ ధ్యానులకు పిరమిడ్ ధ్యానులకు ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యమైన ఆహారం, మానవుల ఆహారం.
జై. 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 శాకాహారం.
మానవుల ఆహారం, మహాత్ముల ఆహారం, మహాత్ముల ఆహారం, ప్రేమను పెంచే ఆహారం, ప్రేమను పెంచే ఆహారం, ప్రకృతి మెచ్చే ఆహారం, ప్రకృతి మెచ్చే ఆహారం, శక్తిని పెంచే ఆహారం, శక్తిని పెంచే ఆహారం, దయను పెంచే ఆహారం, దయను పెంచే ఆహారం, దేవతలు మెచ్చే ఆహారం, దేవతలు మెచ్చే ఆహారం, యుక్తాహారం, యుక్తాహారం, జీసస్ మెచ్చే ఆహారం, జీసస్ మెచ్చే ఆహారం.
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
తినండి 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 తినండి.
శాకాహారమే తినండి, శాకాహారమే తినండి.
ధ్యానమంటే, ధ్యానమంటే పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ ధ్యానం, పిరమిడ్ ధ్యానం.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. అద్భుత శక్తి, అద్భుత శక్తి, అద్భుత ధ్యానం, అద్భుత ధ్యానం.
నేర్చుకో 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 నేర్చుకో,
ధ్యానం నేర్చుకో, ధ్యానం నేర్చుకో,
తెలుసుకో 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 తెలుసుకో.
సత్యం తెలుసుకో, సత్యం తెలుసుకో.
చేపలోను చేపలోను, కోడిలోను కోడిలోను, మేకలోను మేకలోను, పందిలోను పందిలోను శాకాహారం, శాకాహారం.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. అమృతాహారం, అమృతాహారం.
ఆత్మే ఆత్మే, జీవుడే జీవుడే, దేహమే దేహమే, నీ శ్వాసే నీ శ్వాసే, సమయమే సమయమే, నీ సహనమే నీ సహనమే, అనుభవమే అనుభవమే, ధర్మమే ధర్మమే, దయగల హృదయమే దయగల హృదయమే.
పరబ్రహ్మ, పరబ్రహ్మ. దేవుడు, దేవుడు. దేవాలయం, దేవాలయం. నీ గురువు, నీ గురువు. సాధన, సాధన. నీ ప్రగతి, నీ ప్రగతి. జ్ఞానము, జ్ఞానము. పుణ్యము, పుణ్యము. దేవుని నిలయము, దేవుని నిలయము.
హింసా చోడో, హింసా చోడో.
హంస పకడో, హంస పకడో.
శాకాహారం అంటే, శాకాహారం అంటే, శాకాహారం అంటే
కాయగూరల భోజనం, పప్పు దినుసుల భోజనం, కూరగాయల భోజనం. పిరమిడ్లే కట్టండి, ఒక్కటే.
కట్టండి కడంతా.
సార్ ఇక్కడ.